హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఒక మంచి ఫ్యాక్ట్ గురించి చెప్తాను మీకు. అలెగ్జాండ్రియా దగ్గర సైంటిస్టులు శిథిలాల్ని కనుక్కున్నారు. మంచి మంచి వీడియోస్ కూడా నేను కలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఆ వీడియోస్ కూడా మీకు ఇందులో చూపిస్తాను. ఒక 2 minute video ఉంటుంది ఈజిప్ట్ గురించి, మంచిగా నీట్ క్వాలిటీతో ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి. Okay, let's go into the video. 1998లో సైంటిస్టులు అలెగ్జాండ్రియా దగ్గర ఉన్న సముద్రం అడుగున శిథిలాల్ని కనుగొన్నారు. అలెగ్జాండ్రియా అనే సిటీ 300 BCలో కనుగొన్నారు. అలెగ్జాండర్ కనుక్కున్నాడు దీన్ని. అలెగ్జాండర్ the great Alexander ఈ అలెగ్జాండ్రియా అనే సిటీని కనుగొన్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వీడియోలో చూపించిన బీచ్ ఆ దగ్గర ఆ లోతైన ప్రదేశాల్లో సైంటిస్టులు ఆ శిథిలాల్ని కనుగొన్నారన్నమాట. ఇది ఆధునిక ఈజిప్ట్ తీరానికి కుడివైపున ఉన్నదన్నమాట. ఇది క్లియోపాత్రా భవనం. ఇది 2000 సంవత్సరాల క్రితం ఒక పెద్ద భూకంపం వల్ల మునిగిపోయిందని అక్కడ ప్రజలు నమ్ముతున్నారు. విపత్తు ఉన్నప్పటికీ విగ్రహాలు, దేవాలయాలు మరియు స్తంభాలు దాదాపు చెక్కు చెదరకుండా వారికి కనిపించాయి. ఎన్నో విలువైన వస్తువులు మరియు శిల్పాలు ఎన్నో వాళ్ళకి దొరికాయి. సీజరియన్ క్లియోపాత్రా జూలియస్ సీజర్ కుమారుడితో పాటు వారి తండ్రి విగ్రహాలు కూడా శాస్త్రవేత్తలు కనుగొనడం అనేది జరిగింది. వీళ్ళకి ఎన్నో విలువైన నాణ్యాలు కూడా ఈ సముద్రంలో వారికి దొరికినట్టు వీరు చెప్పారు. నేను ఈజిప్ట్ గురించి ఒక మంచి వీడియో అనేది సేకరించడం అనేది జరిగింది. మీకు ఆ వీడియో ఇప్పుడు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. Okay.
In the shifting desert sands and rising Nile tides. But for 1600 years, an important piece of landscape went missing, buried like a treasure in the sea, awaiting discovery. Cleopatra's Palace.
Egypt. For 5,000 years, a great civilization flourished here and left a dazzling legacy filled with images of wealth and worship, power and pride. A people who held a profound belief in the afterlife, which found expression in enormous temples and tombs, and vested their faith in the Pharaoh to lead them and protect them. Each pharaoh left an indelible mark. Ramses II, the great empire builder, and Tutankhamun, the boy king. But the most famous pharaoh all but vanished. Cleopatra, the face that launched 1,000 legends. Her story begins in Alexandria, a city at the mouth of the Nile River on the Mediterranean coast. It was founded in 332 BC by Alexander the Great, who conquered Egypt for his ever-expanding empire. After Alexander's death, the city fell into the hands of his general, Ptolemy I, who established Greek control over Egypt. Within 100 years, Alexandria was the most famous city in the world, a glorious cultural and learning center which attracted
నచ్చిందని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈజిప్ట్ గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే, ఈ ఈజిప్ట్ నీటి అడుగున ఒక గ్లాస్ టన్నెల్ అనేది ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఈ గ్లాస్ టన్నెల్ అనేది ఏర్పాటు చేయడం వల్ల మీరు క్లియోపాత్రా రాజభవనాన్ని ఫ్యూచర్లో చూడవచ్చు. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చిందనే కోరుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి thank you. నా ఛానల్ని subscribe చేయండి, share చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఎన్నో తీసుకొస్తాను మీ ముందుకి. ఓకే.